Welcome to City Daily News. Mancherial జిల్లా జన్నారంలో ఆరు గ్యారంటీలతో ముగ్గును వేసి కాంగ్రెస్ ప్రభుత్వంపై తనకున్న నమ్మకాన్ని వ్యక్తపరిచిన మహిళ. ఈ సందర్భంగా సదరు మహిళ మాట్లాడుతూ, సంక్రాంతి పండగ రోజు ఇంటి ముందు వేసే ముగ్గులో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన ఆరు గ్యారంటీలను ప్రతిబింబించేలా ఉండాలని ఆలోచించి కాంగ్రెస్ ప్రభుత్వ ప్రధాన హామీలైన గృహజ్యోతి, యువ వికాసం, మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, చేయూతల ద్వారా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమం ప్రారంభించిందని, తెలంగాణ ప్రజలందరికీ ఆరు గ్యారంటీలు అందేలా ప్రభుత్వ పెద్దలు కృషి చేయాలని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర మంత్రివర్గానికి, అలాగే రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలిపారు.
కూర్చుంటారా? తెలంగాణ ప్రజలందరికీ, స్టేట్ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మన రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మన ఖానాపూర్ నియోజకవర్గ విడమ వెడ్మ బొజ్జు పటేల్ గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అట్లనే ఈ ఆరు గ్యారంటీలు అమలు చేసిన మొదటి రోజే సార్ మనకు దాని మీద సంతకం పెట్టడం జరిగింది. అట్లనే మళ్ళీ మొదటి విడత మహిళలకు ఉచిత బస్ బస్సు టికెట్ ఫ్రీగా ఇచ్చినారు. మళ్ళీ రెండోది ఈ ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు ఉన్నదాన్ని పది లక్షలు చేసినారు. దానివల్ల మళ్ళా ఇంకా మిగతా ఐదు గ్యారంటీ నాలుగు గ్యారంటీలను కూడా త్వరలోనే నెరవేర్చాలని ఆ సారు మీద అభిమానంతో నేను ఈ ముగ్గు వేయడం జరిగింది. మళ్ళీ త్వరలో వంద రోజుల్లో చేస్తానని చెప్పినాడు కదా, అందుకే ఈ అభిమానంతో వేయడం జరిగింది.